హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద మనం డిస్కస్ చేయడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. ఏంటంటే చూడండి, పచ్చని పొలాలు ప్రకృతి మధ్యన చేయాలి అంటే నాలుగు గోడల మధ్యనే చేయడం అనేది నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని కొన్ని చేస్తూ ఉంటున్నాను. కానీ ఎప్పుడు కూడా నేను నేచర్లో ఉండాలి, మంచి ఆక్సిజన్ తీసుకోవాలి, ప్రకృతి ఒడిలో చెప్పడం అనేది నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్గా అనిపిస్తుంది. అందుకనే పచ్చటి పొలాల మధ్యన చేస్తే కనుక మీ కళ్ళకు కూడా మంచి ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక్కడ సిట్టింగ్ వేసామన్నమాట సరదాగా. అయితే చాలా మనకి దైనందిన కార్యక్రమంలో హ్యూమన్ రిలేషన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది మహిళలైనా పురుషులైనా, అది ఉద్యోగంలో అయినా లేకపోతే కుటుంబంలో అయినా ఎక్కడైనా కూడా ఆ రిలేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది అందరికీ తెలుసున్నదే, నేనేం కొత్తగా చెప్పక్కర్లేదు. కానీ ఆ రిలేషన్స్ అనేది ఎలా దేని మీద డిపెండ్ అయ్యి ఉంటుందంటే మన వైఖరి మీద ఆధారపడి ఉంటుంది, మన యాటిట్యూడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ యాటిట్యూడ్ని ఎలాగ మెరుగుపరుచుకోవాలి అంటే చిన్న చిన్న లోపాలు ఉంటాయి. అంటే మన పూర్వం అయితే మనకి బామ్మలు పెద్దోళ్ళు వీళ్ళందరూ చెప్పారు, బాబు ఇలా ఉండకూడదురా, ఇలా మెలగాలరా, ఇలా మాట్లాడరాలరా అని చెప్పేటువంటి పెద్దోళ్ళు ఇవాళ లేరు. ఎందుకంటే కుటుంబం అంతా కూడా ఒక భార్యాభర్త ఇద్దరు పిల్లలు, ఈ తల్లిదండ్రులకే తెలీదు, పిల్లలకి ఏం చెప్తారు? సో ఆ ఎందుకు మనకి మనుషులు మనకు దూరం అయిపోతూ ఉంటారండి. మనం నచ్చకపోవడానికి మనం ఎందుకు నచ్చాలండి అసలు? ఫస్ట్ ఎదుటి వ్యక్తికి మనం ఎందుకు నచ్చాలి? మన దగ్గర ఏదన్నా ఒక పాజిటివ్ అంశాలు ఉంటే కనుక నచ్చుతాయి. అవి ఏంటనేది మనం ఈ వీడియోలో మీకు చెప్తాను. జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటాం, యాటిట్యూడ్ అనేది అంటే అదేదో పెద్ద సబ్జెక్ట్ ఏం కాదు, అది ర్యాకెట్ సైన్స్ ఏం కాదు, మన రోజువారీ జరిగేటువంటి విషయాల్ని. మెయిన్ ఏంటంటే కంప్లైంట్ నేచర్ అండి. ప్రతి దానికి కూడా ఫిర్యాదులు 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 ఫిర్యాదులు. మనం ఎవరైతే మాట్లాడతామో వాళ్ళ మీదే ఫిర్యాదు చేస్తూ ఉంటాం. మీ ఆడపడుచు కానీ, మీ వదిన కానీ, ఇంకోళ్ళు కానీ, మీ భర్త కానీ ఎవరైనా మనం మాట్లాడుకుంటున్నాం అనుకోండి, నీకు అది బాగోలేదు, నీ హెయిర్ స్టైల్ బాగోలేదు, నీ గడ్డం బాగోలేదు, నువ్వు కట్టుకున్న చీర బాగోలేదు, నీకు ఆ డ్రెస్ నప్పలేదు, నీ నడక బాగోలేదు, నువ్వు ఒబిసిటీతో ఉన్నావు, బాగా లావు అయిపోయావు ఈ మధ్యని, ఏంటి అలా చిక్కిపోయావేంటి, ఇలాగ నెగిటివ్ యాటిట్యూడ్లో మాట్లాడటం అనేది ఒక మెయిన్ డ్రాబ్యాక్ అండి. రెండోది, అసలు ప్రతి వాడు కూడా మనం ఏదైనా ఒక డిస్కషన్ చేస్తున్నాం అనుకోండి, ఇద్దరి మధ్యనటువంటి సంభాషణ జరుగుతూ ఉంటే కనుక టూ వే సంభాషణ ఉండాలండి. అంటే వాళ్ళు చెప్పింది మనం వినాలి, వాళ్ళు చెప్పింది పూర్తయిన తర్వాత మనం మాట్లాడాలి. జనరల్గా చాలా చోట్ల ఇది జరగదండి. వాళ్ళు చెప్తుంటూనే ఉంటారు, మధ్యలో వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి వీళ్ళకి తెలుసున్న విషయాలు అర్జెంట్ అర్జెంటుగా చెప్పేయాలి అనేటువంటి ఇది ఉంటుంది. అవతలోడు మన మంచి కోసం చెప్తున్నాడు, మన సలహా చెప్తున్నాడు, మన సూచన చెప్తున్నాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయి మనం ఇన్వాల్వ్ అయిపోయి మన ఇష్టానుసారం మాట్లాడేస్తూ ఉంటాం. మనకు తెలిసినా తెలియపోయినా ఓ చెప్పేస్తూ ఉంటాం. అంటే మితంగా మాట్లాడటం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో రెండోది విమర్శ. విమర్శని సపోజు అవతల వ్యక్తి ఏదైనా మనకి మనల్ని విమర్శ చేస్తున్నాడు అనుకోండి, ఆ విమర్శను స్వీకరించేటువంటి గుణం, భావం మనకు లేకపోవటం అన్నమాట. అంటే ప్రతి వాళ్ళు విమర్శ అంటే మీరు బేరీజ్ వేసుకోవాలి. అవతల వ్యక్తి ఎవరు, మనల్ని విమర్శించే స్థాయి అతనికి ఉందా, ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తున్నారా, లేదంటే కనుక మన నిజంగా మనలో లోపం ఉండి ఆ లోపాన్ని చెప్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం బేరీజ్ వేసుకోగలిగితే మనం చాలా వరకు నెగ్గచ్చండి. అంటే విమర్శ సద్విమర్శ, అది నిజంగా మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలి. అది నిజంగా సద్విమర్శ అయితే కనుక మనం స్వీకరించాలి, దాన్ని సరిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మనం ఈ నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉంటాం. నెక్స్ట్ ఎక్కువగా గోదావరి జిల్లాలో ఉండేది ఇది వ్యంగ్యం, ఎటకారం అండి. మనం మాట్లాడుతున్న వ్యక్తుల్ని, అవతలని ప్రతి వా మాటకి ఎటకారం చేయటం, వ్యంగ్యంగా మాట్లాడటం, అసలు ప్రతిదాన్ని అంటే మనల్ని మనం జోక్ చేసుకుంటే పర్వాలేదండి, అది కూడా ఒక స్థాయి వరకు, అంతే తప్ప మితిమీరిపోయినటువంటి ఎటకారం, మితిమీరిపోయినటువంటి వ్యంగ్యం అవతల వ్యక్తుల్ని వ్యంగ్యంగా మాట్లాడటం అనేది సబబు కాదు, సంస్కారం కూడా కాదు. ఏదో సరదాగా ఫ్రెండ్లీగా ఏదో ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడుకుంటే పర్వాలేదు. ప్రతిసారి ఎటకారంగా ప్రతి మాటలోనూ వ్యంగ్యం చొరబడేటట్టు మాట్లాడటం, వ్యంగ్యం ఇన్వాల్వ్ అయ్యేటట్టు మాట్లాడటం, అవతలని తక్కువగా చేసి మాట్లాడటం, ఇవన్నీ కూడా చాలా చాలా రిలేషన్స్ని, సంబంధాలని దెబ్బతీసేస్తూ ఉంటాయి. ఇలాంటి ఈ ఈ కారణాలు ఏవైతే ఉన్నాయో, నేను చెప్పినటువంటి నాలుగైదు కారణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కనుక మనలో ఉన్నాయో అనేసి ఒకసారి మీరు ప్రశ్నించుకోండి. మీరు ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు మాట్లాడుతున్న అవతల వ్యక్తి మాటలు వింటున్నారా, లేదంటే విమర్శని సద్విమర్శగా తీసుకోగలుగుతున్నారా, వ్యంగ్యం ధోరణి తక్కువగా ఉందా, ఫిర్యాది టైపు ఉన్నారా, ఈ లక్షణాలు మీ దగ్గర ఉంటే కనుక వెంటనే మీరు సరి చేసుకోండి. సరి చేసుకోకపోతే కనుక మీకు ఒక్కరు కూడా మిగలరండి. అయితే బంధువులు అయినా కూడా, సమాజంలో అయినా, మీ ఆఫీసులో అయినా, మీ కుటుంబంలో అయినా కూడా మీకంటూ ఒక్కరు కూడా మిగలరు ఈ అంశాలు ఉంటే కనుక. మీది ఇది వైఖరిలో ప్రాబ్లం, ఇది ప్రాబ్లం అని చెప్పి చాలామందికి తెలియదండి అసలు. మీకు మొన్న నేను ఓసిడి మీద చేస్తే కనుక అది ప్రాబ్లం అనేది చాలామందికి తెలియదండి అసలు. ఈ ఏదైతే చేతులు కడుక్కోవాలి, లేకపోతే తాళం వేస్తుంటే పై బెర్తలో పడిపోతాము, బస్సు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఫోబియా, ఇలాగా బల్లులు ఫోబియా, బొద్దింకల ఫోబియా, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి మెంటల్ డిజార్డర్స్. దాన్ని కనుక మీరు ఓవర్కమ్ చేసుకోగలిగితే ఈజీగా అవుతుందని నేను చెప్పాను కదా. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థిరంగా ఉండాలండి, స్టేబుల్గా ఉండాలి. అసలు మీరు సమస్యలు సమస్య లేనటువంటి మనిషి ఎవరు ఉండరండి, ప్రతి వ్యక్తి ఉంటారు. నిలువెత్తి పోసినటువంటి మనిషి ఏ వ్యక్తి ఉండడండి ఈ మొత్తం ఈ భూప్రపంచం మీద. ఎవరికో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆ లోపాలని అధిగమించి ఎదరికి వెళ్ళటమే జీవితం అండి. నష్టం లేనటువంటి వ్యాపారం ఉంటుందా? ఉండదు. అప్ అండ్ డౌన్ ఉంటుంది. మీకు ఇబ్బందులు లేనటువంటి జీవితం ఉంటుందా? సమస్య లేనటువంటి జీవితం ఉంటుందా? ఉంటుంది. కానీ అధిగమించాలి. మీకేంటండి మీరు ఈజీగా చెప్పేస్తారు, మీరు జస్ట్ కెమెరా ముందు కూర్చుని నాలుగు మొక్కలు చెప్పేయడమే కాదు. కాదు, నేను అనుభవించి తీరు చూసి చెప్తున్నటువంటి మాటలండి. నాకు ఉన్నాయి సమస్యలు, నాకు ఉన్న ఇబ్బందులు, మేము అన్నీ కూడా అధిగమించి వచ్చాము. ఇవాళ మెంటర్స్ ద్వారా, పుస్తకాల ద్వారా, రకరకాల వీడియోలు చూడటం ద్వారా తెలుసుకుని వాటిని ఎట్లా అధిగమించాలో చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మీకు కూడా నేను చెప్పినటువంటి ఈ అంశాలు ఏ అయితే లోపాలు ఉన్నాయో, వైఖరిలో ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కనుక మీరు అధిగమిస్తే కనుక మీరు కూడా విన్ అవుతారండి. మీరు కూడా సమాజంలో మంచి మనిషిగా మిగులుతారు. అంతేకాకుండా మీ చుట్టూ మీకంటూ నలుగురు స్నేహితులు, నలుగురు బంధువులు అందరూ ఉంటారు. అదొకటి. రెండోది, ఎవరినైనా అవతలోడికి ఏదైనా ఇబ్బంది జరిగినా, ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా మీరు అబ్బా భలే జరిగింది, నేను చెప్పాను వాడు వినలేదు అని అక్కడ ఆ వ్యక్తి బాధపడుతుంటే అతనికి స్వాంతన చేకూరాలి, సమస్యకి పరిష్కారం చెప్పాలి. అంతే తప్ప భలే జరిగింది, వీడికి బాగా తీరింది అని చెప్పేసి మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. చాలామందికి మైండ్లో ఉంటుంది, కొంతమంది బయటపడరు, కొంతమంది బయటపడిపోతూ ఉంటారు. నేను చెప్పాను నువ్వు వినలేదు, ఆ రోడ్లో అంత స్పీడ్గా వెళ్ళొద్దన్నాను కదా, అయినా కానీ నువ్వు వెళ్ళావు, వినలేదు, ఇవాళ చూసావా జరిగిందంటే మీరు పుండు మీద కారం చల్లినట్టు. ఆ వ్యక్తి మీ పట్ల సానుకూలంగా ఉంటాడా? ఉండడు కదా. కాబట్టి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరికైనా ఇబ్బంది వస్తుంది. రేపొద్దున మీకు ఇబ్బంది వస్తే ఆ మనిషి కూడా అలా అంటాడా? కాబట్టి అతను తప్పు చేసాడా మనం తప్పు చేయకూడదు. ఎవరైనా ఇబ్బందులు ఉంటే సార్ అతనికి సహాయం చేయండి. అలాగే యాటిట్యూడ్లో ఇంకో ప్రాబ్లం ఏంటంటే, ఒక్కొక్క కొంతమంది వ్యక్తులు ఉంటారండి, వాళ్ళు ఏంటంటే చిన్న సహాయం చేస్తారు, చాలా చాలా చిన్న సహాయం. ఆ చిన్న సహాయానికి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. నన్ను పొగడాలని, నన్ను ప్రశంసించాలని, నన్ను ఎత్తి పెట్టాలని ఆశిస్తూ ఉంటారు. అలా కనుక మీరు చేయలేదనుకోండి, రిలేషన్ కట్ అయిపోతుంది అతనికి. అలాంటి వాళ్ళు అక్కర్లేదు మనకి, వదిలేసుకోండి. చిన్న సహాయానికి ఎక్కువ రోజంతా పొగుడుతూ పొగుడుతూ ఆహా ఓహో అని చెప్పి నువ్వు ఇంద్రుడు చంద్రుడు అని మనం అనలేం కదా.
మీకు ఒకటే గుర్తుంచుకోండి, మీరు పాజిటివ్గా ఆలోచించండి. ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక, ఇలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక మీరు అధిగమించండి. మీరే మంచి మనుషులుగా తయారవుతారు, విజేతలుగా నిలబడతారు, మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు. సమాజంలో మీకంటూ, కుటుంబంలో మీకంటూ నలుగురు ఉంటారు. మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు సహాయం చేయడానికి ఒకటి ఉంటారు. మీకు ఒకటే ఒక ఉదాహరణ చెప్తానండి. నాకు చాలా బ్లూ షర్ట్స్ అంటే చాలా ఇష్టం అండి. నా కబోర్డ్స్ నిండా కూడా షర్ట్స్ బ్లూసే ఉంటాయండి. జనరల్గా మా వదినమ్మ కూడా అంటది, నువ్వు బ్లూ షర్ట్ తెచ్చావంటే కుదరదు, నిన్ను ఊరుకోనని చెప్పేసి. అయినప్పటికీ కూడా నేను ఏదైనా షాపింగ్కి వెళ్తే బ్లూ షర్ట్ మీదకి వెళ్తూ ఉంటుంది. సో నాకు ఎవరన్నా ఫ్రెండ్ ఉన్నారనుకోండి, నాకు మంచి ఫ్రెండ్ ఉన్నారనుకోండి, నా బర్త్డే రోజును లేకపోతే నాకు ఏదైనా అకేషన్ రోజును నాకు గిఫ్ట్ ఇవ్వాలనుకోండి, ఒక ఒక షర్ట్ ఏమిస్తారండి? ప్రేమ్కి బ్లూ అంటే ఇష్టం అని చెప్పేసి బ్లూ షర్ట్ తీసుకొచ్చిస్తాడు. లేదా బ్లూ కలర్ సంబంధించినటువంటిది తీసుకొచ్చి నాకు ఆ కలర్ అంటే ఇష్టం కాబట్టి అది తీసుకొచ్చేస్తాడు కదా. మీరు కూడా అంతే, మీరు పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ పాజిటివ్గా ఆలోచిస్తే యూనివర్స్ మీకు పాజిటివ్ ఇస్తుంది. నెగిటివ్ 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 ఇష్టపడుతున్నారు అనుకోండి, నేను చెప్పినటువంటి ఈ ఐదారు అంశాలు నెగిటివ్ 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 ఇష్టపడుతున్నారు అనుకోండి, విశ్వం ఏమిస్తుందండి? భగవంతుడు ఏమిస్తాడు? నెగిటివే ఇస్తాడు. కాబట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో మైండ్లో అదే మీ శరీరం చేస్తుంది, అదే మనకు యూనివర్సల్ ఇస్తుంది, భగవంతుడు ఇస్తాడు. కాబట్టి థింక్ పాజిటివ్, లివ్ పాజిటివ్. మీరు పాజిటివ్గా ఉంటే అన్నీ పాజిటివ్గా జరుగుతాయి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. నేను చెప్పినటువంటి ఈ ఐదారు అంశాలు యాటిట్యూడ్ ఇష్యూస్ ఉంటే కనుక డెఫినెట్గా మీరు దాన్ని అధిగమించండి. మీ పిల్లల్లో ఎవరన్నా అంటే ఈ లక్షణాలు కనుక ఉంటే కనుక వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి మంచి పౌరులుగా తీర్చిదిద్దండి. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటిల్ then bye అండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.